హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు నలభై ఐదు లక్షల్లో సేల్కి వచ్చినటువంటి North facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇంటి కొలతలు చూసుకుంటే కనుక ఇరవై ఇంటూ యాభై మూడున్నర కొలతలతో house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇరవై అడుగులు వెడల్పు, యాభై మూడున్నర అడుగులు పొడవైతే ఈ బిల్డింగ్ ఉంటుందన్నమాట. ఇంటి ముందు సిమెంట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉంది. అట్లానే ఈ house ఉన్న Location Kothapeta ఏరియా, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు క్లోజ్లో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇంటి కొలతలు మనం సెంటుల్లో చూసుకుంటే కనుక మూడు సెంట్ల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే నూట నలభై రెండు గజాలు వస్తుందన్నమాట. వన్ ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇదంతా వరండా ఏరియా. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే house మొత్తంలో యూజ్ చేయడం జరిగింది. మీకు ఇక్కడ నేను చూపిస్తున్న ఇవి పడమర వైపు వస్తాయి అనమాట ఈ స్టెప్స్ అనేవి. మీకు మెయిన్ డోర్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ డిజైన్ అయితే చెక్కించడం జరిగింది. అట్లనే నలభై ఐదు లక్షలు ఈ house ప్రైస్ చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. లివింగ్ హాల్ ఏరియా చూపిస్తున్నాను చూడండి. మార్బుల్ డిజైన్ ముందు పైన సీలింగ్ అంతాను house మొత్తం జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించారు. చాలా అందంగా సీలింగ్ అయితే లివింగ్ హాల్లో చేయించడం జరిగింది. అట్లానే ఈ ఎలక్ట్రిక్కి వాడిన పైపులన్నీ వచ్చేసి మనకి సుధాకర్ పైప్స్ వాడారనమాట. మంచి క్వాలిటీ పైప్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. యూపీవీసీ స్లైడింగ్ విండోస్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. మీకు లివింగ్ హాల్లో ఇచ్చినటువంటి టీవీ డిజైన్ చూపిస్తున్నాను ఇప్పుడు క్లోజ్లో. టీవీ డిజైన్ అంతా చాలా బాగా చేయించారు ఫ్రెండ్స్ ఈ లివింగ్ హాల్లో. ఈ హౌస్కి యూజ్ చేసిన సిమెంట్ వచ్చేసి రామ్కో సిమెంట్ యూజ్ చేయడం జరిగింది. ఐరన్ వచ్చేసి వైజాగ్ ఐరన్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి house కంప్లీట్ అయితే కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయించడం జరిగింది. హాల్కి అండ్ కిచెన్కి మధ్యలో ఉన్న పార్టేషన్ కూడా చాలా అందంగా చేయించారు. ఈ పార్టేషన్ మెటీరియల్ వచ్చేసి ప్లైవుడ్ ప్లైవుడ్ మెటీరియల్ అనమాట. లోపల వచ్చి సన్ గ్లాస్ వస్తుంది. మీకు పార్టేషన్ డిజైన్ అంతా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది ప్లైవుడ్లోనే గ్రీన్ వుడ్ అంటారు దీన్ని. చాలా అందంగా చేయించారు ఈ పార్టేషను. ఈ కిచెన్ కొలతలు చూసుకుంటే కనుక ఏడు ఇంటూ పదహారున్నర కొలతలతో ఈ కిచెన్ ఏరియా అనేది ఉంటుంది. cupboards అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఉన్న సైట్ ఏరియాలోనే చాలా అందంగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది వచ్చేసి స్టీల్ బాస్కెట్స్ అనమాట. house కన్స్ట్రక్షన్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రెడీ టు ఆక్యుపై అన్నమాట.
మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ ఇంటికి ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. సౌత్ వైపు వస్తుందన్నమాట రెస్ట్ రూమ్ అనేది. ఈ హౌస్కి యూజ్ చేసిన ట్యాప్స్ అని నేను ప్యారీవేర్ కంపెనీ ట్యాప్స్ అయితే యూజ్ చేశారు. వాటర్ లైన్ పైప్స్ వచ్చేసి ఆశీర్వాద్ వస్తుందన్నమాట, ఆశీర్వాద్ పైప్స్ అయితే యూజ్ చేశారు. ఇది దక్షిణం వైపు వాకిలి నేను చూపిస్తున్నది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. అట్లనే పైన ఒక స్టోర్ రూమ్ ఇవ్వడం జరిగింది. ఇందులో మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఈ రెస్ట్ రూమ్ అంతాను మీకు ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి తూర్పు వైపు వచ్చే గల్లీ అనమాట. ఇది ఒక రెండున్నర అడుగులు ఉంటుంది. అట్లానే మీకు ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ మరియు చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు చూపిస్తాను ఇప్పుడు. ఈ హౌస్కి ఆల్రెడీ బేరాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. house నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్కువ రోజులు ఈ house అయితే ఉండకపోవచ్చు అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ నేను చూపిస్తున్నది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి విత్ cupboards తో పదమూడున్నర ఇంటూ తొమ్మిది కొలతలతో ఉంటుందన్నమాట. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఇది మొత్తం జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఉన్నది. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీకు చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట నేను చూపిస్తున్నది ఇప్పుడు మీకు. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. మంచి డిజైన్ వాల్ టైల్స్ యూజ్ చేశారు. అట్లనే కింద వచ్చేసి మ్యాటి ఫినిష్ ఉన్న టైల్స్ వేసారు. Chirala చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైనా house కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే కనుక మా ఛానల్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు నచ్చిన విధంగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి విత్ cupboards పన్నెండు ఇంటూ తొమ్మిది కొలతలతో వస్తుంది ఫ్రెండ్స్. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. జిప్సం షీట్స్తో చాలా అందంగా సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇతర cupboards అవి కూడాను మంచి మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే మీరు చూడగలరు. పైన వచ్చేసి వాటర్ ట్యాంకు సిమెంట్తో పోయించింది ఫ్రెండ్స్, మామూలుగా ప్లాస్టిక్ది కాదనమాట, సిమెంట్తో సపరేట్గా పోయించారు. అట్లానే మీకు తూర్పు వైపు వచ్చే వాకిలి బయట గల్లీ కూడా చూపిస్తాను. Thank you for watching. Please subscribe A B J construction vlogs. Thank you thank you very much friends.